Double reinforced iron safe, German technology. Repeated గా రాంగ్ పాస్వర్డ్ టైప్ చేసిన, బలవంతంగా ఓపెన్ చేయడానికి ట్రై చేసిన అలారం యాక్టివేట్ అయి అందరికీ SOS వెళ్ళిపోతుంది. గ్యాస్ కటర్స్, చిన్న చిన్న ఎక్స్ప్లోజివ్స్ వేటితోనూ బ్రేక్ చేయలేం.
అయితే ఆ పాస్వర్డ్ ఎలా క్రాక్ చేసి ఉంటాడు సార్?
ఆ అమ్మాయిని బెదిరించి పాస్వర్డ్ తీసుకుని ఉండాలి, లేదా టైప్ చేస్తుండగా చూసి ఉండాలి. Hey, don't touch. దాని మీద ఖచ్చితంగా వాడి ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి. ఫారెన్సిక్ టీమ్ కి కాల్ చేయండి. Quick.
Yes sir. Okay okay sir, మీరు చెప్పినట్టుగానే ఆ అమ్మాయి కాల్ డేటా ట్రాక్ చేశాం సార్. ఇన్సిడెంట్ జరిగిన నైట్ ఓ నంబర్ నుంచి రిపీటెడ్ కాల్స్ ఉన్నాయి. డీటెయిల్స్ కనుక్కోమని మన వాళ్ళ
ఆ నంబర్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఫేక్ అని తెలియంది, అంతేగా?
Exactly sir.
అది వెల్ ప్లాన్డ్ రాబరీ అయితే ఇది వెల్ ట్రాప్డ్ రాబరీ. మనం వెతికే దొంగల్లో ఒక లౌక్యం ఉంది, వాడికో లక్ష్యం ఉంది. చూస్తా ఎంత దూరం పరిగెడతాడు.
సార్, ఎక్కడ్రా వాడు ఉండేది?
అదిగోండి సార్, ఆ కనబడేది అడిల్లు.
రా.
బ్రో, నాయక్ తన మనుషులతో వచ్చేసాడు. ఆ డబ్బు కొట్టేసింది మనమేం తెలిసిపోయినట్టుంది. ఇప్పుడు ఎలా? అదిగో ఇటు వస్తున్నాడు.
Welcome to my college. ఈయన వాడకం వాలేశ్వరరావు గారని మీ హార్డ్ కోర్ ఫ్యాన్.
నేనే సార్.
నమస్తే సార్.
నమస్తే పెట్టు, నమస్తే పెట్టు.
పాచిపోయిన అన్నం 25 రోజులు ఫ్రిడ్జ్ లో పెట్టుకుని తినేవాడు లాగున్నాడు. వీడోపెనింగ్ నన్ను ఇక్కడ తీసుకొచ్చావు.
కటౌట్ చూసి తక్కువ అంచనా వేయకండి సార్, కరెన్సీ ఉన్నోడు.
సరే అయితే త్వరగా కానీ.
సార్ అవతల చాలా అపాయింట్మెంట్స్ ఉన్నాయి, ముందు ఓపెనింగ్ సంగతి ఏంటో చూడు.
అబ్బే లేట్ ఏం లేదండి, మీరు రండి సార్.
చూసావుగా?
ఏమండి?
ఏంటి?
తమ్ముళ్ళని కూడా పిలుద్దామండి.
వాళ్ళెందుకే మధ్యలో?
అదేంటండి, ఇదంతా జరగడానికి కారణం తమ్ముళ్లే కదా.
ఏంటి కారణం? వాళ్ళు నేను వాడుకున్నానంతే.
తప్పు కదండి.
నువ్వు నోరు మూసుకుని ఫాలో అవ్వు. మినిస్టర్ గారు.
అదిరా మ్యాటరు.
మరీ ఇంత వాడకమా?
వాడి పేరే అది.
ఇంతకేంట్రా ఇదంతా?
Solar power system sir.
ఏంటి పెట్టించారా?
ఇంటికేంటి సార్, కాలనీ మొత్తం పెట్టించాను.
కాలనీ మొత్తమా?
అవును సార్, అది కూడా నా సొంత డబ్బుతో.
అంత డబ్బు నీకెక్కడిది? అసలు ఏం చేస్తుంటావురా నువ్వు?
అందరు బాహర్ బిజినెస్ సార్.
అర్థమయ్యేలాగా చెప్పురా.
సింపుల్ సార్, లోపల ఉన్నది బయటికి తీస్తాం, బయట ఉన్నది లోపలికి తోస్తాం. డింగ్ డింగ్.
ఐటమ్ ఫ్యామిలీ లాగున్నారు కదరా.
అవును సార్, ఈ ఐటమ్ మీరు ఓపెన్ చేయాల్సింది. రండి.
రా.
హోమ్ మినిస్టర్ గారికి, హోమ్ మినిస్టర్ గారికి, హోమ్ మినిస్టర్ గారికి.
ఆగురా.
సార్ సార్ సార్, ఈ కాలనీలో డెవలప్మెంట్ అంతా మిమ్మల్ని నమ్ముకునే చేశాను సార్.
నన్ను నమ్ముకోవడం ఏంట్రా?
ఏమయ్యా సార్కి మ్యాటర్ చెప్పలేదా?
అదే సార్, మనం చెప్పాను కదా కార్పొరేటర్ సీట్ గురించి.
నాకే సార్, నాకే.
వీడికా?
ఆల్రెడీ కార్పొరేటర్ టికెట్ కోసం పార్టీ ఫండ్ కూడా ఇచ్చాడు సార్. మిగిలిన అమౌంట్ పే చేయడానికి రెడీగా ఉన్నాడు. అందుకే మిమ్మల్ని ఓపెనింగ్ తీసుకొచ్చాను సార్.
అదేంటో నువ్వే చూసుకో.
చూసుకోండి. ఇదిగో వాడకం ఇలా బ్యాలెన్స్ అమౌంట్తో సాయంత్రం బార్కు వచ్చే నీ సీట్ కన్ఫర్మ్.
అలాగే
సార్
సార్ ఉంటానండి.
దేవుడా దేవుడా, నాకు ఇష్టం లేని వాడిని దూరం చేసావు, అలాగే నాకు ఇష్టమైన వాడిని దగ్గర చేయి స్వామి, ప్లీజ్ ప్లీజ్. Thank you స్వామి.
ఇదేంట్రా బాబు, ఇక్కడ కూడా వచ్చేసింది.
ఏంటి ఇప్పుడు అంత కంగారుకు వచ్చావు? నీటిలో ఏమైనా జలగబట్టిందా?
అది పట్టినా వదిలించుకోవచ్చురా, అటు చూడు.
ఏమండి ఆగండి.
అమ్మో, ఆడి జలగలు. ఆగండి ఆగండి.
ఏ ఆగో, నువ్వేడికి ఇద్దరు నడుమని జమర్ లెక్క.
అదే జలగేదో పట్టిందంటే.
హలో హలో, ఏంటండి నన్ను చూస్తే అలా పారిపోతున్నారు? నేను గుడికి వచ్చిందే మీకోసం.
అయ్యో, నలుగురు మంచి జరగాలని వచ్చేయండి, నన్ను వదిలేయండి. అయినా గుడికి వచ్చి తిరగాల్సిన నా చుట్టూ కాదు, దేవుడి చుట్టూ.
మీరే నా దేవుడు, మీరు ఒప్పుకునేదాకా మీ చుట్టూనే తిరుగుతాను.
పవిత్రమైన గుళ్ళో ఏంటండి మాటలు?
ప్రేమిస్తే తప్పేంటండి?
అయ్యో, మీకు పెళ్ళని తెలియక ఆ రోజు ఇదే గుళ్ళో మేమే మనసు పడ్డాను. ఇప్పుడు పెళ్ళైందని తెలిసా కూడా ఎలా ప్రేమించమంటారండి?
పెళ్ళా? ఎవరికి?
మీకే. ఇదిగో పంతులు గారు, ఆ రోజు మీ చేతుల మీదే కదా వీళ్ళ పెళ్లి శుభలేఖలు మార్చింది.
ఆ పెళ్లి జరగలేదు కదా నాయన.
నిన్ను
నేను ముహూర్తం పెట్టి శుభలేఖలు మార్పించిన ఏ సంబంధము మూడు ముళ్ళ దాకా వెళ్ళలేదు. మధ్యలోనే కృష్ణార్పణం నాయన.
మా పెళ్లికి మాత్రం మీరు ముహూర్తం పెట్టకండి.
మరీ మంచిది.
మన మనసులు ఆల్రెడీ కలిసిపోయాయి, మనకి ముహూర్తాలతో పని లేదు.
మరి మన లవ్?
సార్ సార్, అవును సార్, మన లిక్కర్ గోడౌన్లో దాచిన డబ్బు కూడా కొట్టేశారు సార్.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఎలారా ఎలారా మన డబ్బు దాచిన చోటల్లా వాడికి తెలుస్తుంది. ఢిల్లీ నుంచి వచ్చిన సిబిఐ ఆఫీసర్ ఎక్కడ్రా?
ఆల్రెడీ కాల్ చేశాను సార్.
హలో,
నేను చెప్పిన పని ఏం చేశావు?
ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చాను సార్. ఇప్పుడు ఏమొద్దు
మిషన్ పెట్టుకోమని అసలుకే కోపంతో ఉన్నాడు, చంపేస్తాడు.
సార్. సార్ చెవులో పెట్టుకోండి.
ఆ దొంగ గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతున్నారు.
అరవకరా, తెలిసింది. మూర్తి గారు ఆ ఎల్లో ఫోన్ ఇవ్వండి.
సార్,
వాడి జాతకం మొత్తం ఇందులో ఉంది, చూడండి.
రే, నా డబ్బు కొట్టేస్తుంది ఎవడో చెప్పమంటే నా బేనామీల్ని చూపిస్తావేంట్రా?
I know that. Next page చూడండి.
కరెక్ట్ గానే ఇన్వెస్టిగేట్ చేసావా?
100% పక్కా. నా ట్రాక్ రికార్డ్ చూపించమంటారా? ఏ మూర్తి గారు, ఆ బ్లూ ఫైల్ ఇవ్వండి.
అక్కర్లేదు, ఈ హెల్త్ గార్డ్ ని లైన్లోకి తీసుకోండి.
వాని మాట విని నన్నే అనుమానిస్తావా? మన ఇద్దరం కలిసి ఎన్ని స్కాములు చేయలేదు. నీ లెక్క గాజేసేంత ధైర్యం నాకేడ తెంపి. ఆ సిబిఐ ఆఫీసర్ గానికి ఆడియోనే కాదు వీడియో కూడా వీక్ అన్నమాట.
వాడు చెప్పాడని కాదు, నాకందరి మీద డౌట్ ఉంది. వాడు దొరికేదాకా నేను ఎవరిని వదలను, నీతో సహా.
ఇట్సాకు నాయనా, ఇట్సాకు ఇట్సాకు. ఈ హోమోడు ఎదుర నన్ను దొలుకున్నాడు.
మీ వారఫలాలు చూశాను సార్, ప్లానెట్స్ ఫేవర్గా లేవు.
గబ్బురాయాలా.
అన్న, మీకు దండం పెడతానన్నా, మీ డబ్బు తీసుకునేంత ధైర్యం మాకు లేదన్నా, మమ్మల్ని వదిలేయన్నా. అన్నా
రే కొట్టరా వాడిని, కొట్టు.
నన్ను వదిలేయన్నా, నీ డబ్బు జోలికొస్తే ఏమవుతుందో నాకు తెలుసు అన్నా, నాకేం తెలియదన్నా.
చివరిసారిగా అడుగుతున్నాను, నీకు నా డబ్బు కావాలా, నీ ప్రాణం కావాలా?
నాకు కార్పొరేటర్ సీటు కావాలి. డబ్బు తీసుకుని ఎన్నాళ్ళైంది? ఈ రోజు నా సీటు సంగతి తేలాల్సిందే.
తీసుకో.
ఏంటి ఆడు మళ్ళీ చంపేస్తాడా? ఏమనుకుంటున్నాడు? వదిలు. ఆడికి ఏమైనా పిచ్చ ఏంటి అలా కలుస్తాడంటే? అదేమన్నా దీపావళి తుపాకి అనుకుంటున్నాడా? తగలరాని చోట తగిలుంటే ఈ పాటికి నాకు ఇంట్లో దీపం పెట్టేవారు.
ఏమయ్యా, ఆయన డబ్బు కూడా కొట్టేసాను టెన్షన్తో ఉంటే మధ్యలో నీ సీటు వాళ్ళేంటి?
హోమ్ మినిస్టర్ దగ్గరే కొట్టేశాడా? ఎప్పుడు పోలీసులు రౌడీలు అంటేసి తిరుగుతాడుగా, ఆయన దగ్గర ఎలా కొట్టేశాడు?
బా కొట్టేసింది ఆయన బినామీల దగ్గర. ఇదిగో చూడు, ఇగో ఆ దొంగను పట్టించే ఆఫ్టర్ ఆల్ కార్పొరేట్ కర్మ, ఏకంగా ఎమ్మెల్యే సీట్ ఇప్పిస్తాను.
ఏంటే పట్టించేది? ఆడేమన్నా నా పెంట్ హౌస్ లో అద్దెకుంటున్నాడా ఈజీగా పట్టివ్వడానికి? ఈ తిరిగేదేదో హైకమాండ్ దగ్గర తిరుగుంటే ఈ పాటికి ఎమ్మెల్యే అయ్యేవాడిని.
చెప్పు.
నీకు కావాల్సిన ఫోటో పంపిస్తాడా, చూసుకో.
24 గంటల్లో వీడు నా ముందుండాలి.
ఈ పాపకు మీరేమవుతారు?
గార్డియన్ అమ్మా, మా ట్రస్ట్లోనే ఉండి చదువుకుంటుంది.
ఈ ఫైల్ మీరు సైన్ చేయండి. మరి కాసేపట్లో operation. O negative blood ready చేయమనం చేశారా?
మా వాళ్ళలో ఒకరిది అదే గ్రూప్ అమ్మా, ఫోన్ చేశాను, వస్తున్నారు.
త్వరగా రమ్మనండి, లాస్ట్ మినిట్లో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
అలాగేనమ్మా, అలాగే.
బాబాయ్, నేను ఎక్కడికే వస్తున్నాను, నువ్వు కంగారు పడకు.
కొంచెం తొందరగా రా బాబు, టెన్షన్గా ఉంది.
వచ్చేస్తున్నా బాబాయ్, త్వరగా డ్రైవర్, త్వరగా పని.
అన్నా, నువ్వు చెప్పినట్టు ఫోటోలో ఉన్నవాడిని ఇక్కడికి తీసుకొచ్చానన్నా.
రేయ్, నీ వాట్సాప్ ఐడి అదిరిందిరా బాయ్. లేకపోతే వీడి కోసం గల్లీ గల్లీ తిరిగేటోళ్ళం.
చెప్పురా.
బాయ్, వాడు దొరికాడు.
తీసుకురండి, వాడు నాకు కావాలి.
10 నిమిషాలు నీ ముందుంటాం బాయ్. ఏయ్, అన్న దొరకరమ్మంటుండు, చల్.
ఎవడ్రా అన్నా?
ఏరా అన్న అడ్రస్ ప్రూఫ్ ఐడి ప్రూఫ్ చూపిస్తే కానీ రావా?
ఏయ్, నేను వచ్చా అంటే చెప్పుకోవడానికి అడ్రస్లు చూపించుకోవడానికి ఐడి ప్రూఫ్లు కూడా మిగలవు. అవతల నాకు అర్జెంట్ పని ఉంది, నేను వెళ్ళాలి. ఏ వచ్చి పనిది
నీతో మాకు అంతకన్నా అర్జెంట్ పని ఉంది.
చెప్తే అర్థం కదారా? అవతల నాకు సిచ్యువేషన్ ఎమర్జెన్సీ. నన్ను ఆపాలనుకుంటే మీరు ఎమర్జెన్సీ వాడికి వెళ్తారు. రెండిట్లో ఏది కావాలి?
వీళ్ళ బుర్రలో ఏమాత్రం మ్యాటర్ ఉన్నా ఫస్ట్ ఆప్షనే తీసుకుంటారు. ఏ అన్నా?
రేయ్, వాడిని లాక్కురండి రా.
అయిపోయి బండి ఏదో ఒక బుర్ర ఉండదని మరోసారి ప్రూవ్ చేశారు. ఇక్కడంతా మసే అనుకున్నా, మీ బుర్రలో కూడా మసేరా? మీరు మసే రండి.
నన్ను వదిలేనా?
సార్ని తీసుకొని రమ్మంటే చంపేస్తే ఎలారా? సార్కేమైనా అయితే మన డబ్బు ఎక్కడుందో ఎలా తెలుస్తుంది? సార్తో మనకు చాలా పని ఉంది. వెళ్దామా సార్, వెళ్దామా సార్, వెళ్దామా సార్.